రాజాన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం లింగంపేట గ్రామంలో భారీ సంఖ్యలో కోళ్లు మృతి చెందిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది సోషల్ మీడియాలో వైరల్ గా మారడంతో వెటరెడ్డి అధికారి కోళ్ల పంపించి పరిశీలించారు మృతి చెందిన కోళ్లను ల్యాబ్ కు పంపించి పరీక్షలు చేస్తామన్నారు రాజన్న సిరిసిల్లి జిల్లా చంద్రుతి మండలంలో రైతు కోళ్ల ఫార్మ్ లో రెండు వేల కోళ్లకు పైగా మృతి చెందడం సంచలనంగా మారింది లింగంపేట గ్రామంలోని రమేష్ రావుకు చెందిన కోళ్ల ఫార్మ్ లో మూడు రోజుల వ్యవధిలో సుమారు రెండు వేలకు పైగా కోళ్లు మృతి చెందాయి వాటిని ట్రాక్టర్లు తీసుకెళ్లి గ్రామానికి దూరంగా పూడ్చిపెట్టినట్లు రైతులు తెలిపారు కోళ్ల మృతితో సుమారు నాలుగు లక్షల వరకు నష్టం వాటిల్లిందని వాపోయారు చందుర్తి మండలం లింగంపేట్లో కోళ్ల ఫామ్ లో కోళ్లు మృతిగా వెటనరీ ఇన్ఛార్జ్ వైద్యుడి శ్రీధర్ పరిశీలించారు కోళ్ల మృతి గల కారణాలను అడిగి తెలుసుకున్నారు వారు మాట్లాడుతూ మూడు రోజుల నుండి లింగంపేటలోని రైతు ఫామ్ లో కోళ్లు నేడు వచ్చి పరిశీలించామని మృతి కోళ్ళను ల్యాబ్ కు పంపించి పరీక్షలు చేస్తామని తెలిపారు చందుర్తి మండలం నుండి కోళ్ల ఫామ్ లో కోళ్లు మృతి చెందితే అధికారులకు సమాచారం అందించాలని సూచించారు మృతికి గల కారణాలు తెలిసేంత వరకు ప్రజలు అపోహలను నమ్మవద్దని తెలిపారు ఒకసారిగా గ్రామాల్లో అందచిక్కను వైరస్ తో బైలర్ కోళ్లు మృత్యువాద పడటంతో చికెన్ తినాలంటేనే లింగంపేట గ్రామంలో రమేష్ రావు గారికి చెందిన ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ కెపాసిటీ ఉన్న బ్రాయిలర్ కోళ్ళ ఫామ్లో గత మూడు నాలుగు రోజుల నుండి కోళ్ళు చనిపోతున్నాయని ఇన్ఫర్మేషన్ వచ్చింది దానికోసం ఈరోజు వాస్తవ పరిస్థితులు ఏందని తెలుసుకోవడానికి వరిశెట్టి గారికి కూడా రావడం జరిగింది సో ఇందులో ఏంటంటే గత మూడు రోజుల నుండి ఈ వేసిన బ్యాచ్ మొత్తం కూడా అంటే ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ కోళ్ళు అన్నీ కూడా థర్టీ డిక్స్ థర్టీ సిక్స్ డేస్ వచ్చిన తర్వాత చనిపోవడం స్టార్ట్ అయింది మూడు నుండి నాలుగు రోజుల వ్యధిలోనే మొత్తం కోళ్ళు కూడా చనిపోయినాయని చెప్తున్నారు సో వ్యాధి పరంగా మనం నిర్ధారణ చేయాలంటే మనకి ఇక్కడ ఒకటి అంటే కోడి అట్లాంటివి ఏమైనా మనకి ఉండే మనం ల్యాబ్కి పంపించి వ్యాధి నిర్ధారణ చేసినట్టు చేయడానికి ఆస్కారం ఉంటుంది సో స్పెసిఫిక్గా ఈ వ్యాధితో చనిపోయినామని ఈ పరిస్థితులు చెప్పలేము ఎందుకంటే మనం వ్యాధి నిర్ధారణ కాలేదు అంటే కాకపోతే ఏంటంటే లక్షణాలు బట్టి వారి ఫీడ్ సప్లై చేసిన డాక్టర్లు కూడా పర్ శో పరీక్ష చేయించారని చెప్తున్నారు దాంట్లో ఏంటంటే ఈ కోలే ఇన్ఫెక్షన్ ఉందని అంటున్నారు తర్వాత కొద్దిగా గురుక వ్యాధి కూడా అంటే ఆర్డీకి సంబంధించిన లక్షణాలు కూడా కనబడ్డాయని చెప్తున్నారు సో దాని తగ్గట్టు వాడారు కానీ అయినా కూడా మనకు అనుకున్న అంటే మెడిసిన్స్ వాడినా కూడా రిజల్ట్ రాలేదు ఈ మోటాలిటీ జరగడం జరిగింది అది ఇక్కడ ఇక్కడ కూడా ఏంటంటే చనిపోయిన కోళ్ళను కూడా వారు అంటే పాతి పెట్టారు అది కూడా డిస్పోజల్ కరెక్ట్ చేశారు కాకపోతే ఏంటంటే మనకి ఇక్కడ వ్యాధి నిర్ధారణ తెలియాలంటే శవ పరీక్ష ఖచ్చితంగా చేయించాలి సో దానికోసం బర్డ్స్ కోసం చూస్తున్నాం కాకపోతే షెడ్ అంతా కూడా ఖాళీ ఉంది తర్వాత ఇదే గ్రామంలో ఇంకా మిగతా షెడ్లో కూడా ఏమైనా మోటాలిటీ ఉందా అనేది కూడా గమనించడం వాళ్ళని కూడా తెలుసుకోవడం జరిగింది సో అక్కడ అడిగితే అన్ని షెడ్స్ కూడా ఈ లింగంపేట గ్రామంలో ఉన్న షెడ్స్ అన్నీ కూడా ప్రజెంట్ ఖాళీ ఉన్నాయి కేవలం మన రమేష్ రావు గారితో పాటు ఇంకో అతను కుక్కుల బాలు అనే ఫార్మర్ కూడా వారి దగ్గర కూడా కోళ్ళు ఉన్నాయని తెలిసింది వారిని కూడా ఫోన్ ద్వారా సంప్రదించడం జరిగింది వారు కూడా వ్యక్తిగతం కూడా కలవడం జరిగింది కాకపోతే వాళ్ళ దగ్గర ఆ షెడ్లో మోటాలిటీ అయితే ఏం లేదు ప్రజెంట్ సో బ్యాచ్ కూడా క్లోజింగ్ ఫార్టీ డేస్ దాకా వచ్చింది థర్టీ ఫైవ్ డేస్ ఫార్టీ డేస్ మాత్రం ఆడ మోటాలిటీ ఏం లేదని చెప్పారు సో అట్లాంటి దానిలో మనం శివ పరీక్ష చేయించడం కూడా మనకు కరెక్ట్ నిర్ధారణ కాదు కనుక అందులో కూడా ఈ టైంలో అంటే ఈ మనం అటు వెళ్ళడము వాళ్ళ ఇటు రావడం కూడా అంటే కంటామినేషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది కనుక వాళ్ళు అట్లే ఉండమని చెప్పాము సో ఇంకా ఏమైనా ఉంటే మాత్రం ఏమంటే ఈ మన మండలంలో కానీ ఎక్కడైనా పోల్ట్రీ ఫార్మ్లో మోటాలిటీ జరుగుతుంది ఎక్కువ మోతాదులో కూలు చనిపోతున్నాయి అనేది ఉంటే మా దృష్టి ఖచ్చితంగా తీసుకురా తీసుకొచ్చినట్టు ఇమీడియట్గా రియాక్ట్ అవ్వడం జరుగుతుంది అదేవిధంగా కూలను కూడా పంచడం అంటే శివు పరీక్ష నిర్ది వ్యాధి నిర్ధారణ కోసం అసలు దేనివల్ల మోటాలిటీ అవుతుంది అనేది తెలుసుకోవడానికి ఆస్కారం ఉంటుంది సో ఇంకా ఇక అంటే ఇక్కడ ఏమన్నా అలాంటివి ఏమైనా ఉంటే ఖచ్చితంగా వ్యాధి నిర్ధారణ కోసం శాంపుల్ తీసుకొని కరీంనగర్ ల్యాబ్ పంపడం జరుగుతుందండి